హాయ్ ఫ్రెండ్స్, జస్ట్ ఇప్పుడే ఒక ఫీల్ గుడ్ ఉన్న షార్ట్ ఫిలిం మధుర జ్ఞానం అని షార్ట్ ఫిలిం చూశాను. అయితే నాకు శశాంక్ ఎప్పటి నుంచో తెలుసు. సో నాకు లింక్ పంపిస్తే అప్పుడు చూశాను అనమాట. ఎప్పుడో పెట్టారు చూడమని, కానీ ఇప్పుడు టైం దొరికితే చూశాను. నాకు చాలా నచ్చింది. And it's a feel good short film అనమాట. చాలా బాగా తీశారు, టేకింగ్ అదంతా కూడా బాగుంది. సో ఇలాంటి టాలెంట్, ఇలాంటి మంచి షార్ట్ ఫిలిమ్స్ని చాలా వరకు రీచ్ అవ్వక, తెలియక జనాలు చూడరు. సో నేను అట్లీస్ట్ నా సైడ్ నుంచి 10 మందికి తెలియచేస్తే, అందరు చూస్తే it will be an encouragement. ఇలాంటి కొత్త టాలెంట్లు, ఇలాంటి కొత్త సబ్జెక్ట్స్, మంచి ఫీల్ గుడ్ ఉన్న షార్ట్ ఫిలిమ్స్ బయటికి వస్తాయి మనం ఎంకరేజ్ చేస్తే. మనందరి కోసం it's a good content కదా అనిపించి సరే దీని గురించి మాట్లాడదాం అనేసి ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో ఆ లింక్ డీటెయిల్స్ అన్నీ కింద పెడతాను. అండ్ గుడ్ లక్ శశాంక్, నువ్వు ఎప్పుడు బాగా చేస్తావు నాకు తెలుసు. And this time also you have proved it. God bless you team. ఆ అమ్మాయి కానీ అంకుల్ అండ్ ఆంటీ ఎవరు చేశారో వాళ్ళందరూ కూడా సూపర్ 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 సూపర్గా చేశారు. And yeah, I felt very happy. And ఎండ్లో ఏంటి అన్నట్టు ఉంటుంది ఒక ఫీల్ అనమాట. సో మర్చిపోకుండా చూడండి, లింక్ ఇస్తున్నాను. ఓకే.
ఎందుకండి సంగీతం అంటే మీకు ఇంత ప్రేమ?
పిచ్చిదానా, నేను పోయినా నా సంగీతం బ్రతికే ఉంటుంది.
నువ్వు అసలే ఆయాసంతో నడుస్తున్నావు. ఆ పిల్లని గోవి పట్టుకొని అదే పనిగా వదలడం మంచిదా సారు?
మంచిది కాదురా, కానీ ఈ పిల్లన గ్రోవి మంచిదే కదా. ఆ కృష్ణ పరమాత్మే ఊదాడురా.
అని నా హ్యాండ్ బ్యాగ్ కార్లో ఉండిపోయింది, రేపు వచ్చేటప్పుడు తీసుకొస్తారా?
అంటే రేపు రావాలన్నమాట.
పగలంతా బానే ఉంటారే, రాత్రయ్యేసరికే ఆ దగ్గు ఆయాసం ఎక్కువైపోతాయి.
మీ ఫ్రెండు ఆ అమ్మాయి హౌస్ సర్జన్ కదా?
ఫ్లూట్ మానేస్తే త్వరగా తగ్గిపోతుందా అమ్మా?
మా తాతగారికి కూడా అంతే, ఫ్లూట్ అంటే ప్రాణం.
ఓ రియలీ? ఆయన కలవాలి.